Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక రామరాజు చిన్న కూతురు అమూల్య భద్రావతి మేనల్లుడు విశ్వక్ అయితే పెళ్లి చేసుకుని అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అమూల్య విశ్వక్ ఇద్దరు కూడా చాలా రోజులుగా ప్రేమించుకుంటూ ఉంటారు. కానీ ఇక ఇంట్లో చెప్తే మా పెళ్ళికి ఒప్పుకోరు. ఇక అందరిలాగా మనం పెళ్లి చేసుకుని ఇంట్లో వాళ్ళని బాధ పెట్టొద్దు అని ఇక వాళ్ళైతే తన ప్రేమను తన మనసులోనే చంపుకుంటారు. కానీ ఇక విశ్వక్ అయితే ప్రేమ ధీరజ్ల పెళ్లి జరిగినప్పటి నుండి ఇక నేను అమూల్యను ప్రేమించి మర్చిపోయాను, కానీ ఈ ధీరజ్ గాడు మాత్రం ఇక నా చెల్లెలి ప్రేమను తీసుకెళ్ళి ఇక పెళ్లి చేసుకుంటాడా, మా కుటుంబాల మధ్య మరింత శత్రుత్వాన్ని పెంచడానికి ఈ ధీరజ్ గాడు ఇలా చేశాడు, ఇక నేను మాత్రం మా కుటుంబాలు కలవాలి అని ఇక మా ప్రేమను చంపుకున్నాం అని ఇక తన మనసులో ఇక చాలా కోపాన్ని పెంచుకుంటూ ఉంటాడు విశ్వక్ అయితే. అమూల్య కూడా ఏంటి మేమిద్దరం చాలా గాఢంగా ప్రేమించుకున్నాం, కానీ మా కుటుంబ పరిస్థితుల వల్ల విడిపోవలసి వచ్చింది, కానీ మా అన్నయ్య అలా కాకుండా ఇక కుటుంబంలో ఇంత గొడవలున్నా సరే ఆ ప్రేమను తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు అని ఇక అమూల్య కూడా ఇక తన మనసులో చాలా కోపంగా ఉంటుంది ప్రేమ ధీరజులపై. ఇక మేం కూడా మా ప్రేమను చంపుకోము, అందరూ ఇలా మా సాగర్ అన్నయ్య నర్మద వదినే ఇక మా నాన్నగారికి ఇష్టం లేకున్నా పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చారు. ఇక మా చిన్నన్న అయితే ఏకంగా ఇక ప్రేమనే పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు, అయినా కూడా నాన్న ఏమీ అనలేదు. ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా కలిసి ఉంటున్నారు. మేము మాత్రం మా ప్రేమను చంపుకొని ఎందుకు ఇలా దూరంగా ఉండి బాధను అనుభవించాలి అని ఇక అమూల్య అయితే ఈరోజు ఇక ఎలాగైనా విశ్వక్తో మాట్లాడి విశ్వక్ నేను పెళ్లి చేసుకోవాలి అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వక్ కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా తన ప్రేమను నిలబెట్టుకుంటున్నారు, మేము మాత్రం కుటుంబాల కోసం ప్రేమను ఎందుకు చంపుకోవాలి అని ఇక విశ్వక్ కూడా అమూల్యలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అమూల్య అయితే విశ్వక్కి ఫోన్ చేసి నిన్నొకసారి కలవాలి, నీతో చాలా విషయాలు మాట్లాడాలి విశ్వక్ అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విశ్వక్ అయితే నేను కూడా నీతో చాలా విషయాలు మాట్లాడాలి అమూల్య, ఎక్కడ కలుసుకుందాం, మనం రోజు కలుసుకునే చోటికి రా అని ఇక విశ్వక్ అంటూ ఉంటాడు. ఇక అమూల్య అయితే ఏకంగా పెళ్లి చేసుకోవడానికే రెడీ అయి ఇక అక్కడికి వెళ్తుంది. ఇక విశ్వక్ కూడా అమూల్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వక్ అయితే అమూల్యని ఆ పెళ్లి గెటప్లో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అమూల్య ఏంటి ఈ గెటప్లో వస్తుంది, ఇక పెళ్లి చేసుకోమని నన్ను అడుగుతుందా ఏంటి అని ఇక విశ్వక్ అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అమూల్య అయితే ఏంటి విశ్వక్ అలా చూస్తున్నావేంటి, ఇక ఇలా పెళ్లి గెటప్లో వచ్చేసరికి షాక్ అయ్యావా అని ఇక అంటూ ఉండగా, అవును అమూల్య ఎందుకు ఇలా వచ్చావు అని ఇక విశ్వక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అమూల్య అయితే ఏంటి విశ్వక్, ఇక మన ఇద్దరం చాలా గాఢంగా ప్రేమించుకున్నాము, ఇక మనం పెళ్లి చేసుకుందాం, ఇక అందరూ కూడా తన ప్రేమను నిలబెట్టుకోవడానికి కుటుంబాలతో ఇక సంబంధం లేకుండా పెళ్లి చేసుకుని హాయిగా ఉంటున్నారు. మనం మాత్రం మన కుటుంబంలో మధ్య ఈ ఈ గొడవల వల్ల ఎందుకు విడిపోవాలి? ఇక నేను ఈరోజే నిర్ణయం తీసుకున్నాను నిన్ను పెళ్లి చేసుకోవాలని అని ఇక అంటూ ఉంటుంది అమూల్య అయితే. అప్పుడే ఇక విశ్వక్ అయితే మంచి పని చేశావు అమూల్య, ఇక నా మనసులో కూడా అదే ఉంది, ఇక నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకు కూడా ఉంది అని ఇక వెంటనే ఇక విశ్వక్ అయితే గుళ్ళోకి తీసుకెళ్ళి ఈ రోజైతే అమూల్య మెడలో తాళి కడతాడు. ఇక అమూల్యను తీసుకొని ముందుగా రామరాజు ఇంటికి వస్తాడు. ఇక విశ్వక్ అయితే అమూల్యను విశ్వక్ను చూసిన నర్మద ఇక సాగర్ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. ఏంటి ఇప్పటికే ఈ గొడవలతో మేమందరం కూడా చాలా సతమతమైపోతున్నాము, ఇక ఇలా పెద్దన్నయ్యకు పెళ్లి కాలేదని ఇక సాగర్ ధీరజ్ చాలా బాధపడుతున్నారు. ఇంతలోనే ఈ అమ్మాయి అమూల్య కూడా ఈ విశ్వక్ని పెళ్లి చేసుకొని ఇంటికి రావడం ఏంటి? ఈ విషయం ఇక అత్తయ్య మామయ్యకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? వాళ్ళు తట్టుకోలేరు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది నర్మద అయితే. ఇక అప్పుడే సాగర్ అయితే కోపంగా ఏంటి అమూల్య నువ్వు చేసిన పని, ఆ విశ్వక్ని పెళ్లి చేసుకుని ఇంటికి రావడం ఏంటి, ఆ కుటుంబానికి మనకు పడదని తెలుసు కదా, అయినా కూడా వాణ్ణెలా పెళ్లి చేసుకున్నావు అని ఇక సాగర్ అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అమూల్యకైతే. అప్పుడే ఇక అమూల్య అయితే ఏంటన్నయ్యా మీరు చేస్తే తప్పు లేదు, కానీ నేను చేస్తే తప్ప, ఇక మన కుటుంబం వాళ్ళ కుటుంబానికి పడదని మీరే అంటున్నారు, మరి ధీరజ్ అన్నయ్య ప్రేమను ఎందుకు తీసుకు ఎవరికీ తెలియకుండా తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చి మనందరికీ షాక్ ఇవ్వలేదా? మరి అదే పని నేను చేస్తే తప్పంటారేంటి? మీరు చేస్తే అది కరెక్టు, నేను చేస్తే తప్ప అని ఇక అమూల్య అయితే తన అన్నయ్య సాగర్కి ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే నోర్ముయ్య అమూల్య, చేసిన తప్పు చాలదన్నట్టు ఇంకా మాట్లాడుతున్నావా అని ఇక అమూల్య మీదకైతే ఇక వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే వద్దు సాగర్, ఎవరిని ఏమీ అనొద్దు, ఇక ఇవన్నీ అవే సమస్యలు సద్దుమతమవుతాయి, కానీ అమూల్య అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుందా లేకుంటే కోపంతో వాడే అమూల్యని ఏదైనా చేసి పెళ్లి చేసుకున్నాడా అని నాకు అర్థం కావట్లేదు అని ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అమూల్య అయితే అదేం లేదు వదినే, ఇక మేమిద్దరం చాలా రోజులుగా ప్రేమించుకున్నాము, కానీ ఇక మన కుటుంబ సమస్యల వల్ల విడిపోవాలనుకున్నాము, ఇక కానీ ధీరజ్ అన్నయ్య ప్రేమను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఇక మేము కూడా నిర్ణయించుకున్నాము ఎలాగైనా మా పెళ్లి కూడా జరగాలి, అప్పుడే ఇక రెండు కుటుంబాలు కలుస్తాయి, చివరికి కలవాల్సిందే కదా, అందుకే ఇక మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని ఇలా నిర్ణయం తీసుకొని చేసుకొని వచ్చాము వదినే అంతే అని ఇక అమూల్య అయితే నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే చాలా కోపంగా ఇక నువ్వు చేసిన పనికి మళ్ళీ ఇక ఇలా చెప్తున్నావా అని ఇక కోపంగా అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇక ఇంతలోనే వీళ్ళందరూ ఇలా గొడవ పడుతూ ఉండగా వేదావతి రామరాజు అయితే బయటకు వస్తారు. ఇక వీళ్ళ వీళ్ళిద్దరిని జంటగా పెళ్లి చేసుకోవడం చూసి ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు వేదావతి రామరాజు అయితే. ఏంటి అమూల్య, ఏంటి వాణ్ణి పెళ్లి చేసుకుని నువ్వు ఇంటికి రావడం ఏంటమ్మా, నీకేమైనా మతిపోయిందా? వాడేంటి ఇక నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? వాడి గురించి నీకు తెలుసు కదా, మీ అన్నయ్య ధీరజ్ని చంపాలనుకున్నాడు, వాడు చాలా మూర్ఖుడు, అలాంటి వాడిని ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా? ఇక వాళ్ళ అత్తయ్య వాళ్ళ నాన్న ఇక వాళ్ళంటే మనకు పడదు, వాళ్లకు మనమంటే పడదు, మనకు వాళ్ళంటే పడదు. అవన్నీ విషయాలు తెలిసి కూడా మళ్ళీ ఇక వాడిని పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకురావడం ఏంటమ్మా అని ఇక చాలా కోపంగా రామరాజు వేదావతి అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక అమూల్య అయితే ఏంటి నాన్న, ఇక ఆ ప్రేమను పెళ్లి చేసుకుని అన్నయ్య ఇంటికి అన్నయ్య ఇంటికి తీసుకొచ్చాడు, అయినా కూడా అన్నయ్యను క్షమించి ఇంట్లో ఉండనిస్తున్నావు, కానీ అదే తప్పు నేను చేస్తే నన్ను మాత్రం ఇంట్లో నుంచి పంపించేస్తున్నావు ఎందుకు నాన్న అని ఇక చాలా కోపంగా అమూల్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు వేదావతి ఏం మాట్లాడలేక ఇక లోపలికి వెళ్ళిపోతారు ఇక తలదించుకొని. ఇక విశ్వకైతే పద అమూల్య అని ఇక తన ఇంటికి అమూల్యను తీసుకెళ్తూ ఉంటాడు.